చిత్తూరు జిల్లాలో ఇన్ని రోజులు పంట పొలాలపై దాడులు చేస్తూ రైతులను కష్ట నష్టాలు పాలు చేస్తున్న గజరాజుల గుంపు ఇప్పుడు సరికొత్తగా ఇండ్లపై దాడి చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. గతంలో బంగారుపాళ్యం మండలంలో ఒక ఒంటరి ఏనుగు ఇంటి గోడలను తోసి మహిళకు భయభ్రాంతులకు గురి చేసిన సంఘటన మరొక ముందే ఇప్పుడు గంగవరం మండలం బండ మీద జలవారిపల్లి పరిసర ప్రాంతాల్లోని ఒక ఇంటిపై ఒంటరి ఏనుగు దాడి చేసి ఆ కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేసింది. నిన్న అర్ధరాత్రి ఒంటరి ఏనుగు తమ ఇంటి వెనుక వైపు నుండి గోడను గట్టిగా ఢీకొట్టి తోసేయడంతో తాము నిద్రలో భయభ్రాంతులకు గురై లేచి పరుగులు తీశామని, అప్పటికే అర్ధం గోడ ఇంటి లోపలికి పడిపోవడంతో వస్తువులు చెల్లాచెదురయ్యి నష్టాల పాలయ్యామని ఆ కుటుంబ సభ్యులు వాపోయారు. వెంటనే వారు అప్రమత్తమయ్యి పల్లెలో ఉన్న ప్రజలను పిలుచుకువచ్చి ఏనుగులను టపాకాయలను పేల్చుతూ తరిమేయడంతో అటవీ ప్రాంతంలోకి వెళ్ళినట్టు వారు పేర్కొన్నారు. ఈ మధ్య ఈ ఒంటరి ఏనుగు పంట పొలాల మీద వదిలేసి ఆహారం కోసం ఎక్కడ ఇండ్లు కనబడితే వాటి మీద దాడులు చేస్తూ వరి ఇతరత్ర ఆహార పదార్థాలను తినేస్తూ స్థానిక ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తుందని వారు ఆందోళన చెందుతున్నారు. అటవీ శాఖ అధికారులు స్పందించి ఈ ఒంటరి ఏనుగును నంద్యాల అటవీ ప్రాంతానికి తరిమేస్తే సమస్య తీరే అవకాశం ఉందని వారు వాపోతున్నారు.